Hi friends, Rahul Gandhi Bharatiya citizen కాదు, భారతీయ పౌరుడు కాదు. Rahul Gandhi British citizen, UK citizenship తీసుకున్నాడు. అటువంటి వ్యక్తి తనను తాను బ్రిటిష్ సిటిజన్గా ప్రకటించుకోకుండా ఎందుకు రాహుల్ గాంధీ భారతీయ సిటిజన్గా ప్రకటించుకుంటూ ఇక్కడ భారతదేశంలో ఎన్నికలలో పార్టిసిపేట్ చేస్తూ ఇలా చలామణి అవుతున్నాడు అని బీజేపీకే చెందినటువంటి నేత సుబ్రహ్మణ్య స్వామి కంప్లైంట్ ఇచ్చారండి. ఇప్పుడు కాదు ఆ కంప్లైంట్ ఇచ్చింది, 2019 ఏప్రిల్ 29వ తేదీన కంప్లైంట్ ఇచ్చారు ఆయన. ఇంతవరకు ఆ కంప్లైంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు, అయ్యా మోదీ గారు ఎందుకు రాహుల్ గాంధీని కాపాడుకుంటూ వస్తున్నారు అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి మరోసారి తన సోషల్ మీడియా ద్వారా ఒక ప్రశ్న వేశారు. ఇక ఇది అండి ఫుల్గా వైరల్ అయ్యింది. అంతేకాదు, ఆ టైంలో సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్తో పాటు ఇచ్చినటువంటి ఆధారాలు మరొకసారిగా ప్రస్తుతం వైరల్ అవడం మొదలయ్యింది. అన్నట్టండి ఒక కీలకమైన ఆధారం సుబ్రహ్మణ్య స్వామి ఏమిచ్చారు అని అంటే, రాహుల్ గాంధీ బ్రిటిష్ సిటిజన్షిప్ తీసుకొని లండన్లో ఒక కంపెనీకి ఆయన డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, కంపెనీకి డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉంటే అండి డెఫినెట్గా మనము ఆ కంపెనీ నుంచి ప్రతి సంవత్సరం యాన్యువల్ రిటర్న్స్ ఎన్ని ఏంటి అన్నది ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన ఫైలింగ్ అనేది చేయాలి కదండి. ఇప్పుడు ఇండివిజువల్స్ కూడా ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చెయ్యాలి. ఒకవేళ ఇండివిజువల్స్ కాస్త అటు ఇటు అయినా కొంచెం లేట్ అయినా కానీ పర్లేదు, కానీ కంపెనీ పెట్టారు అని అంటే మాత్రం అండి, కంపెనీ డైరెక్టర్గా ఉన్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరము ఆ రిటర్న్స్ అన్నది ఫైల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. So Rahul Gandhi back ops limited, BACKOPS limited అనే ఒక కంపెనీ పేరు రిజిస్టర్ చేసుకున్నాడు. ఆయన కంపెనీ నెంబర్ కూడా యూకేలో 04874597 అన్నమాట. సో దానికి సంబంధించి ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినటువంటిది, అంటే లండన్లో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినటువంటి ప్రూఫ్, ఆ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సుబ్రహ్మణ్య స్వామి గారు సంపాదించారు. ఆ అడ్రస్ కూడా అండి, company address 51 South Gate Street, Winchester, Hampshire, SO23 9EH. ఇది జిప్ కోడ్ యూకేలో. So Rahul Gandhi date of birth 19 June 1970, nationality British, occupation company director. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి ఆయన సంపాదించినటువంటి ప్రూఫ్. మరి అసలు రాహుల్ గాంధీ భారతీయ పౌరుడే కాదు, ఇక్కడ ఎన్నికలలో పార్టిసిపేట్ చేయడం ఏంటి, భారతీయ పౌరుడిని అని చెప్పి చెప్పుకొని ఎన్నికల అఫిడవిట్లో కానీ ఎక్కడైనా కానీ భారతీయ పౌరుడిగా ఎలా చలామణి అవుతాడు ఆయన? ఆయన బ్రిటిష్ సిటిజన్ కదా, మరి ఇది చాలా చాలా పెద్ద నేరం కదా అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి ఫైల్ చేశారండి. ఇంకా ఆ కంప్లైంట్ ఏమైంది, ఎందుకు పట్టించుకోవట్లేదు ఆ కంప్లైంట్కి సంబంధించి అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి ఆయన అడిగారు. అయితే మీకు ఇంకొక ఉత్తరం కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చండి. Government of India, Ministry of Home Affairs, Foreigners Division అని చెప్పి, Major Dhyan Chand National Stadium, India Gate, New Delhi 110002, 29th April 2019. To ఎవరికి? To Shri Rahul Gandhi, honourable member of parliament, 12 Tughlaq Lane, New Delhi 110011. Subject ఏంటంటే కంప్లైంట్ రిగార్డింగ్ సిటిజన్షిప్. ఇందులో ఏముందో చూద్దాం. 14 పేజీలు ఉన్నాయంటండి. As above 14 sheets, enclosures అన్ని కూడా పెట్టారు ఈ కంప్లైంట్తో పాటు. సార్, అయ్యా, I am directed to say that this ministry has received a representation from Dr. Subramanian Swamy, Honorable MP, in which it has been brought out that a company named Back Ops Limited was registered in the United Kingdom in the year 2003 with address 51 Southgate Street, Winchester, Hampshire, SO239EH, and that you were one of the directors and secretary of the said company. It has been further brought out in the complaint that in the company's annual returns filed on 10/10/2005 and 31/10/2006, your date of birth has been given as 19 June 1970 and that you had declared your nationality as British. Further, in the dissolution application dated 17/2/2009 of the above referred company, your nationality has been mentioned as British. A copy of the letter of Dr. Subramanian Swamy, Honorable MP, along with annexures is enclosed. Number 2, you are requested to intimate the factual position in the matter to this ministry within a fortnight of the receipt of the communication. So, <laughs> yours faithfully, BC Joshi, Director Citizenship. అది <laughs> పౌరసత్వానికి సంబంధించిన డైరెక్టర్ BC Joshi వారు రాహుల్ గాంధీకి రాసినటువంటి లెటర్ అండి ఇది, 29th April 2019. ఆ లెటర్తో పాటు సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చిన కంప్లైంట్, సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చినటువంటి ప్రూఫ్స్ ఇవన్నీ కూడా మేము అటాచ్ చేసి పంపిస్తున్నామయ్యా రాహుల్ గాంధీ మహానుభావ మార్తాండ తేజ, నీ పేరు మీద 2003లో యూకేలో ఒక కంపెనీ ఫలానా అడ్రస్లో రిజిస్టర్ అయ్యింది. అంతేకాకుండా నువ్వు ఆ కంపెనీకి డైరెక్టర్లలో ఒకటివి and secretary of the said company. అంతేకాదు నాన్న, నువ్వు ఆ కంపెనీ తాలూకు యాన్యువల్ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు ఎప్పుడు 10/10/2005 ఆ సంవత్సరం, అలాగే 31/10/2006 ఫైల్ చేసినప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ కూడా అక్కడ మెన్షన్ చేసింది. అంతేకాకుండా నువ్వు బ్రిటిష్ పౌరుడివి అని చెప్పి ఆ బ్రిటన్లో ఫైల్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో మెన్షన్ చేసింది. అంతేకాదు నాన్న, డిజల్యూషన్ అప్లికేషన్ అంటే కంపెనీని మూసేస్తూ ఉన్నట్టుగా 2009లో మీరు ఒక అర్జీ పెట్టుకున్నారు బ్రిటన్ దేశంలో. మామూలుగా కంపెనీని డిజల్యూషన్ చేస్తున్నప్పుడు అండి దానికి సంబంధించి కూడా అప్లికేషన్స్ ఇవన్నీ ఉంటాయి. అంటే ఇంక మీదట ఈ కంపెనీ లేదు, ఈ కంపెనీని నేను డిజాల్వ్ చేస్తున్నాను, ఇలాంటివి. సో ఆ అప్లికేషన్ పెట్టుకున్నారు మీరు, అది 17 ఫిబ్రవరి 2009. సో ఆ కంపెనీ ఎత్తేసేటప్పుడు కూడా మీరు అప్లికేషన్ రాసినప్పుడు నేను బ్రిటిష్ సిటిజన్ని అని చెప్పి మీరు మెన్షన్ చేశారు. ఆ కాపీ సుబ్రహ్మణ్య స్వామి గారు పంపించారు, ఆయన కూడా ఎంపీఏ కదా, అది కూడా నీకు ఇస్తున్నాను. చెప్పు నాన్న మ్యాటర్ ఏంటి, దీని సమాధానం ఏంటి అని చెప్పి రాహుల్ గాంధీని అడిగారు. రాహుల్ గాంధీ సమాధానం ఒకటి పక్కన పెట్టేసినట్టున్నాడు. సో సుబ్రహ్మణ్య స్వామి గారు అండి మళ్ళీ ప్రశ్నించడం మొదలు పెట్టారు. సుబ్రహ్మణ్య స్వామి గారు ఫేస్బుక్లో పెట్టినటువంటి దాంట్లో కూడా అండి ఇంగ్లీష్లో ఆయన రాశారు, why is Modi and Shah protecting Rahul Gandhi when he is a foreign citizen having acquired Britishnship in 2003 అని చెప్పి. అంటే 2003లోనే రాహుల్ గాంధీ బ్రిటిష్ సిటిజన్ అయ్యున్నప్పుడు, అంటే అప్పటి నుంచే బ్రిటిష్ సిటిజన్ అని చెప్పి మనకు అర్థమవుతుంది. 2003 ప్రూఫ్స్ అయితే మన దగ్గర 2003కి సంబంధించిన అప్పటి నుంచి ఉన్నాయి. బ్రిటిష్ సిటిజన్ అయినప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు ఇంకా నరేంద్ర మోదీ, అమిత్ షా అతన్ని రక్షిస్తూ ఉన్న రాహుల్ గాంధీని? back ops అనే కంపెనీ పెట్టుకున్నాడు లండన్లో రాహుల్ గాంధీ 2003 ఆ టైంలోనే, అప్పటి నుంచే అతను బ్రిటిష్ సిటిజన్ కదా. మరి అలాంటప్పుడు ఇండియన్ సిటిజన్షిప్ ఇన్వాలిడ్ అవుతుంది కదా, నరేంద్ర మోదీ ఇంకా ఎందుకు ఇతన్ని రక్షిస్తూ ఉన్నాడు? ఇలా గనక నరేంద్ర మోదీ ఇంకా రక్షిస్తూ ఉన్నట్టంటే అయితే నేను నరేంద్ర మోదీ అండ్ అమిత్ షా వీళ్ళిద్దరి మీద కూడా కేసు వేయాల్సి ఉంటుంది అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి గారు ఫేస్బుక్లో రాసుకుంటూ వచ్చారు. సరే, ఆ మధ్య కొంత ఆయన భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడము అది ఇది అని కూడా మనం చూసింటాం. సో ఏది ఏమైనప్పటికీ అండి, సుబ్రహ్మణ్య స్వామి గారు కావచ్చు, ఎవ్వరు కావచ్చు, మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది, నిజముంది అని అన్నప్పుడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పి తీరవలసినటువంటి అవసరం ఉంటుందండి. అవునా కదా? నువ్వు ఒక దేశపు పౌరసత్వాన్ని తీసుకున్నప్పుడు డెఫినెట్గా ప్రకటించు, నేను ఈ దేశ పౌరుని కాను, ఆ దేశానికి సంబంధించిన పౌరసత్వం తీసుకున్నాను, అలాగే బిహేవ్ చేయి. ఇప్పుడు చాలామంది అండి మన భారతదేశానికి చెందిన వాళ్ళు రకరకాల దేశాలలో పనిచేస్తుంటారు. అది ఎందుకు యూకేలో రాహుల్ గాంధీ పౌరుడైనటువంటి యూకేలో కూడా చాలామంది మన తెలుగు వాళ్లే ఉన్నారు. యూకేలో కూడా అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, తెలుగు సంఘం పలానా సమావేశం పెట్టింది, తెలుగు సంఘానికి సంబంధించి పలానా కార్యక్రమాలు వచ్చాయి, ఎన్ఆర్ఐ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తుంటాం మనం. ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, రకరకాల చాలా దేశాల్లో ఉన్నారు మన వాళ్ళు. భారతీయ పౌరులుగా వెళ్ళి భారతీయ పౌరులుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఆయా దేశాలకు వెళ్ళి సిటిజన్షిప్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ప్రకటించాలి కదా, నేను ఈ సిటిజన్షిప్ తీసుకున్నాను అన్నప్పుడు ఆ దేశపు సిటిజన్ లాగానే బిహేవ్ చేయి. మళ్ళీ భారతదేశంలో ఇండియన్ సిటిజన్ అని చెప్పి రాసుకొని ఎన్నికలలో పార్టిసిపేట్ చేస్తూ ఈ దొంగ కథలు వెధవేషాలు వేయొద్దు కదా. పోనీ బ్రిటిష్ పౌరసత్వాన్ని ఎప్పుడూ తీసుకోలేదు అని చెప్పి అనుకుంటే దాన్ని ప్రకటించు. పోనీ ఒకప్పుడు బ్రిటిష్ పౌరసత్వం తీసుకున్నానండి, నేను దాన్ని రద్దు చేసుకున్నానండి, మళ్ళీ భారతీయ సిటిజన్షిప్ తీసుకున్నానండి అంటే చూపించు, ఆ డేట్స్ చెప్పు. ఇప్పుడు అక్షయ్ కుమార్ ఉన్నాడండి, ఆయన వేరే ఏదో ఒక దేశానికి సంబంధించిన పౌరసత్వం అయితే తీసుకున్నాడు, బహుశా కెనడా అనుకుంటాను, పౌరసత్వం తీసుకున్నాడు. ఆ తర్వాత అక్షయ్ కుమార్ దాదాపు 10 ఏళ్ల తర్వాత క్యాన్సిల్ చేసుకున్నాడు, కెనడా పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ భారతీయ పౌరసత్వానికి అప్లై చేసుకున్నాడు. భారతదేశంలోనే ఉంటున్నాడు, ప్రతి సంవత్సరం భారతదేశానికి సంబంధించిన ట్యాక్స్ కడుతూ ఉన్నాడు అని అంటారు. మొత్తం డాక్యుమెంట్స్ అవన్నీ ఇచ్చి, అయ్యా నేను ఇక్కడే ఉంటున్నాను, నాకు కావాలి, తిరిగి నాకు భారతీయ పౌరసత్వం ఇవ్వండి అంటే ఇచ్చింది భారత ప్రభుత్వం. అట్లా చాలా ఓపెన్గా చెప్పాడు అక్షయ్ కుమార్, ఓపెన్గానే తీసుకున్నాడు మళ్ళీ. సో మరి రాహుల్ గాంధీ ఏమన్నా అట్లా బ్రిటిషు సిటిజన్షిప్ తీసుకొని 2003 ఆ టైంలో మళ్ళీ ఇక ఎన్నికల్లో ఎలాగో గెలిచేది లేదు, వాజ్పేయి గారు వచ్చారు, కార్గిల్ యుద్ధం గెలిచారు, మరోపక్క అణుపరీక్షలు చేశారు, ఇక మమ్మల్ని ఎవడు దేకను కూడా దేకడు, పట్టించుకోరు, నాకు అంత సీన్ లేదు పిఎంఐ సీను, అదేదో వేరే దేశ సిటిజన్షిప్ తీసుకొని అక్కడ ఏదో కంపెనీలు పెట్టుకొని ఏదో ఉండొచ్చు అని చెప్పి అనుకున్నాడేమో, తెలియదు మనకి. ఒకవేళ ఇదే నిజమయ్యి ఉంటే సుబ్రహ్మణ్య స్వామి గారు మళ్ళీ తర్వాత 2004లో కాంగ్రెస్ కాస్త పైకి లేవగానే అమ్మయ్య అని చెప్పి మళ్ళీ ఇక్కడ వచ్చి కూర్చున్నాడేమో, ఎవరికి తెలుసు. ప్రభుత్వం వాళ్ళదే అప్పుడు 2004 నుంచి 2013 మధ్యలో కదా. ఏమేమి దందాలు చేశారు, ఏం చేశారు రాహుల్ గాంధీ గారు తెలియదు. ఓపెన్గా చెప్పాలి, అయ్యా నేను భారతీయుణ్ణి, నేను ఎక్కడ కూడా సిటిజన్షిప్ తీసుకోలేదు, అదంతా తప్పు అని చెప్పి నువ్వు కావాలంటే కోర్టులో వేసి నిరూపించే ప్రయత్నం చేయొచ్చు. లేదు సిటిజన్షిప్ తీసుకున్నాను, క్యాన్సిల్ చేసుకున్నాను అని చెప్పొచ్చు. ఇవేమీ లేకుండా తిరుగుతున్నాడండి రాహుల్ గాంధీ. సో సుబ్రహ్మణ్య స్వామి గారు చాలా తీవ్రంగానే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో నరేంద్ర మోదీ గారు షా ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు రాహుల్ గాంధీని అని చెప్పి కూడా క్వశ్చన్ వేస్తున్నారు. నిజంగా నరేంద్ర మోదీ గారు రాహుల్ గాంధీని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు, ఏమీ లేదు. చాలా చాలా ఈక్వేషన్స్, చాలా చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. అది విషయం. ధన్యవాదాలు.